నమస్తే, welcome to Ratnanjali. గత 36 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్న శాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్య నిలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVRగా మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అలాగే ఆయన ఆస్ట్రాలజర్, జమాలజిస్ట్, అలానే పల్మనాలజిస్ట్. మరి ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Sir నమస్తే సార్.
నమస్కారం
సార్, ఒకరు ఒక డౌట్ అడిగారు. అంటే జాతకం చూపించుకున్నప్పుడు మాకు రెడ్ కలర్ అని, ఎల్లో అని ఇలా కలర్స్ చెప్తున్నారు, ఇది మీకు నప్పుతుంది అని చెప్పి. అంటే ఈ కలర్ మేము వేసుకోవడం వల్ల ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేస్తామా, లేదంటే ఎదుటి వాళ్ళు వేసుకుంటే దానికి మేము అట్రాక్ట్ అవుతామా అని ఒక డౌట్ రేస్ చేశారు సార్. సో దీనికి మీరేమంటారు?
ఓకే, తప్పకుండా. దీన్ని మనం ఒకలాగా చెప్పాలంటే కలర్ ఆస్ట్రాలజీ.
ఓకే,
అయితే ప్రతి మనిషికి ఒక రంగును చూడగానే అట్రాక్ట్ అవుతాడు. ఆ కలర్ అనేటువంటిది ఐస్లో పడగానే ఐస్ మనకి మెసేజ్ మెదడుకి ఇచ్చేస్తుంది. అది మంచి మెసేజ్ అంటే మంచిది ఇస్తుంది, చెడు అంటే చెడు వస్తుంది. ఆ మెసేజ్ మనం మన ఫేస్ రూపంలో ఎక్స్ప్రెస్ చేస్తాం. ఒక మంచి కలర్ మనం ఎక్కడికైనా పోతున్నాం దారిలో, ఒక రకరకాల అందమైన వాళ్ళు మన ఎదురుగా నడుస్తూ ఉంటారు, వస్తుంటారు.
అవును.
కానీ మనం పట్టించుకోం, ఎందుకంటే వాళ్ళు వేసిన కలరు మన కళ్ళలోకి అంత కాంటాక్ట్ కావట్లేదు, చూడలేకపోతున్నాం మనం. మామూలుగా వెళ్ళిపోతుంటారు. కానీ కొంతమంది అందంగా లేకపోయినా వాళ్ళ కలరు చూడగానే, వాళ్ళు వేసుకున్న డ్రెస్ చూడగానే వెనక్కి తిరిగి మరీ చూస్తాం, అబ్బా ఎంత బాగుంది కలర్ కదా, అసలు ఎంత బాగుంది కలర్ కదా అంటే కలర్ని చూడగానే వెంటనే ఐస్ మన మెదడుకి చెప్పేస్తాం సంకేతం, అది చాలా బాగుంది, నాకు ఇష్టమైంది అని చెప్తుంది. అది అర్థమైంది లేదా? అంటే తన మనసులో తనకి ఎలాంటి భావజాలాలు, తను ఎలాంటి తత్వాలు కలిగి ఉంటాడో ఆ మనిషి, ఆ తత్వానికి సంబంధించిన కలర్ ఏదైనా ఎదురు కనిపిస్తే ఎంబడే ఇంప్రెస్ అవుతాడు. అంటే ఒక కలర్ని ఒక మనిషి ఇష్టపడుతున్నాడంటే దానికి ఉండే తత్వాలు వాళ్ళలో ఉంటాయి.
ఓకే
ఓకే, సో కాబట్టి ఏంటంటే ఆ తత్వంతో తను చూడగానే అబ్బా ఈ కలర్ బాగుంది, అబ్బా ఈ కలర్ అంటే తన మెదడు చెప్తుంది ఇది కలర్ చండాలంగా ఉంది అంటే వీడికి ఇష్టం లేదు, అంటే దానికి సంబంధించిన తత్వాలు ఏవి వీడికి ఇష్టం ఉండవు, దానికి సంబంధించిన గుణాలు ఏవి వీడికి ఇష్టం ఉండదు. వీడికి ఇష్టమైన గుణాలకు సంబంధించిన కలర్ చూడగానే అట్రాక్ట్ అవుతాడు వీడు. ఇది ఒకటి. దీన్ని బట్టి ఏంటంటే ఒక మనిషి మరి ఏ కలర్ని వేసుకోవాలి అనేది ఇప్పుడు మా దగ్గరికి ఆస్ట్రాలజీగా కన్సల్టెంట్గా వచ్చినప్పుడు మేము ఏం చేస్తాం, నీ నక్షత్రం ఏంటి, నీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి అని రాసుకుని, ఈహో ఈ తత్వం కలిగిన వాడా, సో బాబు నువ్వు ఇక్కడి నుంచి ఈ రంగులు బట్టలు వాడు, ఈ రంగులు వాహనాలు వాడు, నువ్వు షాప్ పెట్టిన నేమ్ ప్లేట్లు, బోర్డులు, ఫర్నిచర్స్ ఇవే రంగులు వాడు, ఇంటికి టైల్స్ పెయింట్స్ కూడా ఇవే కలర్స్ వాడు, హ్యాపీగా ఉంటావు అని కలర్స్ గురించి మేము చెప్తాం ప్రతిసారి. ఇలా నక్షత్రాల గురించి చెప్పినా, డేట్ ఆఫ్ బర్త్ గురించి చెప్పినా వాళ్ళ గురించి డీటెయిల్గా తీసుకుంటే ఆ జాతకం రీత్యా అతని తత్వం తెలుస్తుంది. తత్వం తెలిసినప్పుడు ఈ తత్వం కలిగిన వ్యక్తికి ఈ రంగు బాగుంటుందని మేము సజెస్ట్ చేస్తాం జనరల్గా. అయితే ప్రతి మనిషికి మేము ఏం చేస్తాం, కామన్గా చెప్పే ఫ్లోలో ఒకటో రెండో చెప్తాం. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు వచ్చావు, నీకేదో చెప్తా, అమ్మ నీకు బ్లాక్ బాగుంటుంది అనేసి చెప్పేస్తాం. ఓకే రైట్ సార్ అంటావు. తర్వాత మిగతావన్నీ రాసేస్తాం జాతక డౌట్స్ మీద. మిగతా జాతకాల గురించి వచ్చావు కాబట్టి నువ్వు దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తావు, అప్పుడు వెళ్ళిపోతావు.
అవును.
వెళ్ళిపోయిన తర్వాత 3 నెలలకో 4 నెలలకో నీకు ఏదైనా వెహికల్ కొనుక్కోవాలనిపించో, లేకపోతే ఇల్లు కట్టుకుంటే మంచి పెయింట్స్, ఆ ఇల్లు నువ్వు ఇల్లు కట్టిస్తున్నావు, ఆ మేస్త్రి అడుగుతాడు, ఏమంటే మేడం మరి ఏ కలర్స్ కాంబినేషన్ సెలెక్ట్ చేసి ఇస్తారా, ఇంటికి రంగులు కొట్టాలంటాడు. ఏ రంగులు కొట్టించుకోవాలి ఇంటికి తెలియదు, కోట్లు పెట్టి ఇల్లు కడతావు, రంగు ఏది కొట్టించుకోవాలి నీకు నువ్వే డెవలప్ పడతావు, బై కలర్లో ఏ సెలెక్ట్ చేస్తే బాగుంటుంది, నా ఇల్లు బాగుంటుందా లేదా, బాగుంటుందా లేదా, అంతే కదా.
అవును.
అంటే కొన్ని కొన్ని ఇంటికి ఉన్న కలర్స్ ఇల్లు సింపుల్ దున్నా హైలైట్గా కనిపిస్తుంది. కొన్ని పెద్ద భారీ బిల్డింగ్స్కి దరిద్రమైన కలర్స్ కొడితే వీడికి ఆ ఇల్లు లుక్ రాదు వీడికి. అంటే కలర్ అనేది మనిషిని ఎంత ఉచ్చస్థితికి తీసుకొస్తుందో వాడి యొక్క తత్వాన్ని కూడా మనకి బయట పెడుతుంది. వీడు ఎక్కువగా ఏ రంగులు బట్టలు వాడుతున్నాడు వాడి తత్వం ఏంటి తెలిసిపోతుంది అనమాట. ఇది ఆస్ట్రాలజర్కైనా ఐడెంటిఫై అనమాట, వేరేవాడికి తెలియదు కదా. ఒరే వీడు బాగా వాడుతాడంటే వీడి మెంటాలిటీ ఇదిరా అని ఈజీగా మేము గెట్ చేసేస్తాం. అయితే ఆ విధంగా కలర్ అనే దానికి అతని తత్వానికి చాలా లింక్స్ ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తారంటే నా దగ్గర నుంచి ఆస్ట్రాలజీ చెప్పించుకు వెళ్ళిపోయిన తర్వాత మన నా అపాయింట్మెంట్ దొరకాలంటే 3 నెలలు 4 నెలలు టైం పడుతుంటుంది ఫోన్లలో దొరకాలంటే. వాళ్ళు అర్జెంటుగా ఇంటికి రంగులు కొట్టించుకోవాలి, నా అపాయింట్మెంట్ దొరకదు, వాళ్ళు ఏ రంగు వాడాలి తెలియదు. అడ్డమైన రంగులు వాడుకుంటూ ఇంట్లో గృహప్రవేశం చేసినప్పటి నుంచి ఉండబుద్ధి కావట్లేదు, ఇల్లు కిరాయికిచ్చి మేము బయటకి ఎక్కడికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అంటుంటారు. అంటే ఇంట్లో నిలవనివ్వదు ఆ కలరు. రెండు, కొన్ని వాహనాలు కొంటుంటారు, అక్కడికి వెళ్ళిన తర్వాత వీడికి రెడ్ కలరో బ్లాక్ కలరో చెప్తాం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కలర్ ఉండదు. ఈ కార్లు, ఈ వెహికల్స్, 2 వీలర్స్ రిలీజ్ చేసేవాళ్ళు డిఫరెంట్ చూపించాలనే ఉద్దేశంతో వేరియేషన్ ఆఫ్ కలర్స్ రకరకాలుగా వెరైటీ వెరైటీ కలర్స్ కాంబినేషన్స్ పెట్టి పిచ్చి పిచ్చి కలర్స్ రకరకాలు తీస్తుంటారు. అంటే colour shades, different different shades తీస్తుంటారు. అరే సార్ నాకు రెడ్ రాశాడు, ఇక్కడ రెడ్ లేదు, అక్కడ ఏదో ఆరెంజ్ ఉంటుంది, లేదా ఇంకోటి ఉంటుంది, సో ఇది వేసుకోవచ్చా లేదా, ఈ కారు కొనుక్కోవచ్చా లేదా, 25 లక్షలు 30 లక్షలు పెట్టి ఇంత కారు కొనుక్కుని బయటకు వెళ్తే యాక్సిడెంట్ అయితే కష్టం కదా, అయ్యో సార్ అపాయింట్మెంట్ దొరకట్లేదు ఎట్లా. సో ఇలా బాధలు పడే వాళ్ళు చాలామంది ఉంటారు. మా ఆఫీస్కి ఫోన్ చేస్తుంటారు, అయ్యా మాకు జాతకం వద్దు, ఎప్పుడో 4 నెలల క్రితం 5 నెలల క్రితం చెప్పించుకునే వ్యక్తి నా దగ్గర రోజు 100 మంది వస్తుంటారు. ఎంతమందిని గుర్తుంటుంది నాకు? గుర్తుండదు. అక్కడెక్కడో చేసి ఆఫీస్ ఫోన్ చేసి ఏమంటుంటారంటే, నేను ఇంతకుముందుకు 3 నెలల క్రితం వచ్చాను కదా, జాతకం చెప్పించుకున్నాను, ఇప్పుడు 2 వీలర్ షోరూమ్ దగ్గర ఉన్నాను, కొంచెం ప్లీజ్ ఈ కలర్ నాకు సార్ని ఒక్కసారి అడగరా అంటే, అతను ఎవరిని వందల లక్షల మందిలో అతను ఎవరిని గుర్తు పెట్టుకోవాలి, అతని జాతకం తత్వం నేను ఏం రాశాను ఎలా తెలుస్తుంది కదా, అక్కడ ఆఫీస్ ఫోన్ చేసి అడుగుతుంటారు. సో వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుని నేను ఇప్పుడు మీకు మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఇస్తాను. ఎందుకంటే నేను తత్వాన్ని బట్టి అసలు ఏ తత్వం వాళ్ళు ఏ కలర్ని అట్రాక్ట్ అవుతారు, వాళ్ళు ఆ కలరే కాకుండా మరి ఏదైనా ఇతరత్ర కలర్లు కూడా వాడచ్చా అనేది ఇప్పుడు మనం చెప్దాం. ఫస్ట్ మనం కలర్లలో మొట్టమొదటి కలర్గా తీసుకుందాం ఏంటంటే రెడ్ కలర్ తీసుకుందాం, ఎరుపు రంగు. ఓకే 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 ఇప్పుడు మనం రెడ్ కలర్ అమ్మా.
ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు.
ఓకే, అంటే ఎరుపు రంగు అంతేనా?
అవును.
ఎరుపు రంగు దీని గురించి తీసుకుందాం. వీళ్ళ తత్వం అంటే ఎవరు ఎరుపు రంగుల్ని ఎవరు లైక్ చేస్తారు అనేది మనకు ముందు తెలవాలి, అంతే కదా. ఎరుపు రంగుని ఎవరు లైక్ చేస్తుంటారంటే అధికార దాహం కోసం తాపత్రయవాడు. అంటే ఒక ఆఫీస్లో చేరినా నేను ఒక పెద్ద ఆఫీసర్ దాకా ఎదగాలి, గ్రూప్ చదివేసి పెద్ద హోదాలకు వెళ్ళిపోవాలి అర్జెంటుగా, అంటే టాప్ 1 వెళ్ళిపోవాలి, ఎప్పటికీ క్లర్క్గా ఉండకూడదు, గెస్టెడ్కి వెళ్ళిపోవాలి అని అంచెలంచెలుగా తాపత్రయపడేవాడు. లేదా బయట మార్కెట్లో ఓ చిన్న లీడర్గా చేరి ఓ పెద్ద ఎమ్మెల్యే సీట్ ఏదో కొట్టేయాలి అంటే వీడికి ఒక అధికార దాహం. ఎక్కడ కాలనీలో వెల్ఫేర్ అసోసియేషన్లో ఉంటే ఓ మామూలుగా అందరిలా మెంబర్లా ఓటేయడు వాడు, నేను కూడా ఏదైనా బోర్డు దాంట్లో మెంబర్ కావాలి అంటే ఒక అధికార దాహం కోరుకునే లక్షణాలు కలిగినటువంటి వాడు ఎరుపు రంగును ఎక్కువ లైక్ చేస్తాడు. ఇది నెంబర్ 1. రెండో విషయం ఏంటంటే నిరంతరం కష్టపడే తత్వం ఉన్నవాడు కూడా ఎరుపు రంగును లైక్ చేస్తాడు. అంటే వాడి తత్వం ఇప్పుడు ఇంట్లో కూర్చోబుద్ది కాదు, ఇవాళ హాయిగా సెలవు ఇచ్చారు మా ఆఫీస్లో, ఓకే రైట్ సెలవు ఇచ్చారు కదరా, రోజు కష్టపడుతున్నా హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటే వాడు ఊరుకోడు. ఇంట్లో ఫ్యాన్ అయినా శుభ్రం చేస్తాడు, లేదా అంటే ఇంట్లో పెళ్ళం పిల్లల్ని తిట్టేసి ఆ ఇల్లంతా సాఫ్ చేస్తాడు. అంటే వాడు ఇండైరెక్ట్గా ఒక ఇద్దరు కూలీలు, రెండు కూలీలు సేవ్ చేస్తాడు, ఎందుకంటే అవన్నీ క్లీన్కి అంటే మొత్తం ఇంట్లో కూడా శ్రమిస్తూనే ఉంటాడు. అంటే నిరంతరం శ్రమించే మెంటాలిటీ ఉన్నవాడు ఒకటి. తర్వాత నలుగుట్లో నారాయణలా అని ఉండకుండా సపరేట్ గుర్తింపును కోరుకునేవాడు. అంటే నన్ను ఒక ఐడెంటిఫై, అబ్బా వీడు చాలా కష్టజీవిరా వీడు, అందరిలో వీడు మంచివాడు అంటే అంతమంది పనుల్లో మనం వాడిని ఐడెంటిఫై చేస్తాం, అవునా కదా. సో గుర్తింపు అనమాట, అబ్బా వీడికి నాయకత్వ లక్షణం ఉంది సార్, సార్ మైక్ పట్టుకుని మీరే చెప్పండి సార్, మీరైతే బాగా చెప్తారు సార్ అంటుంటే ఎక్కడున్నా కూడా ఒక గుర్తింపుని ఒక ప్రత్యేకతని కోరుకునే వాళ్ళు ఎక్కువగా వాళ్ళు రెడ్ కలర్ని బాగా లైక్ చేసే అంటే తత్వం. కాబట్టి మేమేం చేస్తుంటామంటే తర్వాత ఇంకోటి వాళ్ళలో ఇంకో గుణం కూడా ఉంటుంది, వాళ్ళు నిలదీసే తత్వం కలిగి ఉంటారు. అంటే నాయకత్వ లక్షణం అనమాట. అట్టెట్టయితే సార్ మేము ఇన్ని గంటలు పని చేస్తాను, ఒక పనోళ్ళు 10 మందిని వెనకేసుకొచ్చి వీడు మాట్లాడతాడు ఓనర్తో, మేమందరం కష్టపడతలేమా, మాకు లీవ్ ఇవ్వాలి సార్, మాకు కూడా మాకు జీతం పెంచండి సార్ అంటే వాడు ఒక్కడి గురించి మాట్లాడు, అందరి గురించి.
అవును,
అంటే నిలదీసే తత్వం. నిలదీసే తత్వం ఎలా ఉంటుందో తప్పు చేస్తే క్షమించమని అడిగే తత్వం కూడా అదే రేంజ్లో ఉంటుంది, సేమ్. ఒకవేళ బై మిస్టేక్ లీడర్లలో కూడా లక్షణాలు ఉంటాయి. గబక్కన ఏదైనా మనం తప్పు చేసేసి కమిట్ అయిపోతే సార్ పబ్లిక్ అంతా రివర్స్ అయిపోతారా సార్ మీరు చేసినట్టు వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మీరు అది మీకు మనస్తాపానికి గురైతే క్షమించండి అని వెంబడే క్లారిఫై చేసి సెట్ చేస్తాడు. వాళ్ళు నాయకత్వ లక్షణం సరిగ్గా లేకపోతే నేను చెయ్య, వెనక్కి పోను, నేను సారీ చెప్పనే టైప్లో వెళ్ళిపోతారు, జనానికి దూరం అవుతారు వాళ్ళు ఆటోమేటిక్గా కదా. కానీ వెంటనే చెప్పాడు అంటే ప్రేమ పొందుతాడు మళ్ళీ జనాలది. అంటే వీళ్ళు చేసిన తప్పుల్ని కూడా మళ్ళీ క్షమించమని ఎంబడే అడిగేసే తత్వం కలిగినటువంటి లక్షణం కలిగిన వాళ్ళు ఎరుపు రంగులు లైక్ చేస్తారు. సో మనం ఎరుపు గురించి చెప్పేటప్పుడు అసలు ఎరుపు ఎవరికి పడుతుంది అంటే ఇలాంటి తత్వం ఉన్న వాళ్ళకి ఎరుపు రంగు చాలా చక్కగా పడుతుంది. వాళ్ళకి మేము వాళ్ళ జాతకం చూసి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూసో, వాళ్ళ పేరు చూసో మేము కౌంట్ చేసి అరే వీడు ఈ తత్వం కలిగిన వాడు ఐడెంటిఫై చేసి, సో బాబు నీకు ఎరుపు రంగు పడుతుంది అని చెప్తాం. ఓకే, అయితే వాళ్ళు మీరన్నట్టుగా ఆ ఎరుపు రంగు పడుతుంది, ఓకే, ఎరుపు తత్వం ఎరుపు గలవాళ్ళు పడుతుంది. పడిన తర్వాత వాడికి ఏ షాప్కో మీరు అన్నట్టు వెళ్ళి లేదా ఇంటికి కలర్ కొట్టిస్తున్న రెడ్ కలర్ మొత్తం ఇల్లంతా కొట్టలేడుగా, కాంబినేషన్స్ కలర్స్ కావాలి. దాని కాంబినేషన్ కలర్ వేసి ఉంటేనే దానికి బాగుంటుంది, మొత్తం ఇల్లు ఎర్ర కొట్టలేడు, బాగోదు.
బాగోదు.
అట్లాగే కారు తీసుకుంటాడు, పోనీ ఎర్ర కారు తీసుకోవాలా, మెరూన్ కలర్ కారు తీసుకోవాలా, ఆరెంజ్ కలర్ కారు తీసుకోవాలా, అంటే రెడ్ షేడ్స్ ఇలాంటి తీసుకోవాలా వద్దా? నాకు సార్ రెడ్ కలర్ వచ్చొస్తుందని చెప్పాడు, కానీ మేము జాతకం చెప్పేటప్పుడు అన్ని పాయింట్స్ కవర్ చేసుకుంటూ అంత డీప్గా వెళ్ళాం. నువ్వు రెడ్ కలర్ వాడు అనేస్తాను తప్ప ఈ షేడ్ వాడు ఆ షేడ్ వాడు ఒక షేడ్ గురించి చెప్తే వచ్చే టైం అవుతుందని మేము ఆస్ట్రాలజీ కన్సల్టెన్సీలో సూటబుల్ రెడ్ కలరు అని చెప్పేస్తాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు వెహికల్ కొందామని వెళ్ళిన తర్వాత షేడ్స్ రెడ్లో 6-7 షేడ్స్ లాగా చూపిస్తారు. ఒకటి బంగారం రెడ్తో ఉన్నట్టుగా ఉంటుంది, ఒకటేమో ఆరెంజ్ రెడ్గా ఉంటుంది, ఒకటేమో మెరూనిష్గా ఉంటుంది, బ్లాక్ మిక్స్గా ఉంటుంది, ఒకటేమో టమాటా రెడ్తో ఉంటుంది. ఓ పిచ్చ వేరియేషన్స్ ఇస్తాడు అక్కడ. లేదా గులాబీ రంగులో వస్తాడు, కనకాంబరం రంగులో వస్తాడు. ఎన్ని వెరైటీస్ ఉంటాయని ఎరుపు వర్ణమే కనిపిస్తుంటాయి. సార్ మీరు ఎరుపు అని రాశారు, అక్కడ కారు ఆ కలర్ లేదు, వేరే కలర్ ఉంది, ఓకే అది వాడచ్చా లేదా, ఈ కలర్ మరి కారు కొనుక్కోవచ్చా లేదా అంటే ఇప్పుడు అని ఇలాంటి డౌట్స్ వస్తుంటాయి కదా. సో కాబట్టి మీరు ఇందాక అడిగిన దానికి ఏంటంటే సార్ ఎరుపు మనం కలర్స్ని అంటే మనం వాళ్ళని మనం లైక్ చేస్తామా, వాళ్ళు మనం లైక్ చేస్తారని అడిగావు. నువ్వే వాళ్ళని లైక్ చేస్తావు, ఎందుకంటే నీ మనసు ఎరుపు రక్తంతో కూడుకున్నటువంటి మనసు అయితే ఆ ఎరుపు రంగును చూడగానే అట్రాక్ట్ అవుతావు.
ఓకే
ఓకే, సో కాబట్టి వాడికి వెళ్ళేవాడు ఉండడు, అంటే మనం మన మనసు ఉర్రూతలూగుతుంది ఆ కలర్ని చూసి.
సార్, అంటే ఇప్పుడు ఓకే రెడ్కి వీళ్ళు అట్రాక్ట్ అవుతారు, మరి రెడ్ కలర్ కాంబినేషన్ మీరు ఇంతకు ముందు మాట్లాడారు కదా, సో ఆల్టర్నేట్ ఏ కలర్ ఉంది వాళ్ళకి?
ఎస్, అది కూడా చెప్తాను. ఇప్పుడు ఒకవేళ రెడ్లో అంటే మనం ఏం చేయొచ్చు అంటే ఇప్పుడు ఎనీ షేడ్స్, ఓకే, అంటే రెడ్లో ఏ షేడ్స్ ఉన్నా వాడుకోవచ్చు అని చెప్పాను. ఆరెంజ్, కనకాంబరం, మెరూన్, టమాటా రెడ్ ఇలాంటి వాడు ఎనీ షేడ్స్. ఒకవేళ ఆ షేడ్స్లో కుదరటలేదు సార్, అది కూడా కుదరటలేదు, అక్కడ పోతే అసలు ఆ రంగే లేదంటున్నారు సార్, మరి ఏ రంగు అంటే గ్రీన్ వేసుకోవచ్చు వీళ్ళు మళ్ళీ ఆల్టర్నేట్.
గ్రీన్. ఒకవేళ గ్రీన్ కుదరలేదనుకో, గ్రీన్ షేడ్స్లో వాళ్ళు కుదర, వైట్ కలర్ కూడా తీసుకోవచ్చు, వాళ్ళు వైట్ కార్లు కూడా తీసుకోవచ్చు.
Green combination, okay.
అంటే ఒకవేళ కుదరకపోతే గ్రీన్ తీసుకోవచ్చు, గ్రీన్ కుదరకపోతే వైట్ కలర్ కార్ లేదంటే కూడా రెడ్ పడే వాళ్ళకి రెడ్డే లేదు అంటే వాళ్ళు నెక్స్ట్ ఏం తీసుకోవాలి? కారే కాదు, టూ వీలర్, లేకపోతే ఇంటికి టైల్స్, పెయింట్స్, కర్టన్స్, బిజినెస్ పెట్టారు, నేమ్ ప్లేట్స్, బోర్డ్స్, ఫర్నిచర్స్, ఆఫీస్లో క్లినిక్ పెట్టాడు, కన్సల్టెన్సీ, కస్టమర్స్ అట్రాక్ట్ అయిపోవాలి, ఆ హాల్ కలరు, కర్టన్స్ కలర్స్, ఏ కలర్స్ వేసుకోవాలి, కస్టమర్స్ని ఇంప్రెస్ చేసే కలర్స్ ఉండాలి అక్కడ. సో కాబట్టి వీడి జాతక బలాన్ని పెంచేది రెడ్లో ఎనీ రెడ్ షేడ్స్ అని చెప్పాము మనం. ఈ రెడ్ షేడ్స్ కుదరకపోతే నెక్స్ట్ ఆల్టర్నేట్ ఏంటంటే మీరు అడిగారు గ్రీన్ కలర్ లేదా వైట్ కలర్. ఈ గ్రీన్ వైట్ కాకపోతే grey colour, grey colour అంటే సిమెంట్ బూడిది కలర్, ఓకే, అది తీసుకోవచ్చు. బ్రౌన్ కలర్ వాడచ్చు, చాక్లెట్ కలర్స్. ఇవి ఆల్టర్నేట్ కలర్స్ మీరు అడిగినందుకు. సో ఈ కలర్స్ వేసుకోవాలి. ఇట్లా జాతకం కనుక మా దగ్గర చెప్పించుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి మేము ఏం చేస్తామంటే వాళ్ళ తత్వం చూసి, బాబు నీకు రెడ్ కలర్ వచ్చొస్తుంది నీ తత్వానికి అని చెప్తాం. ఒకవేళ ఆ తత్వం వాళ్ళు ఈ రెడ్ కలర్ కాకుండా ఏ వెహికల్స్ కొనడానికో, షాప్కో, నేమ్ ప్లేట్సో, బోర్డ్సో వెళ్తే ఆల్టర్నేట్ కలర్స్ అయ్యో నా అపాయింట్మెంట్ దొరకలేదని బాధపడద్దు, మీ ముఖతగా చెప్తానంటే వాళ్ళకి ఒకవేళ ఆల్టర్నేట్గా గ్రీన్ దొరికినా, వైట్ దొరికినా, గ్రే దొరికినా, బ్రౌన్ దొరికినా వాటి షేడ్స్ తీసుకోవచ్చు. అంటే యాంటీ రిజల్ట్స్ని ఇవ్వవు.
ఓకే.
అంటే ఈ రెడ్ కలర్ తత్వం కలిగిన వాళ్ళు ఈ కలర్స్ వాళ్ళని లైక్ చేస్తారు, తన అసిస్టెంట్స్గా పెట్టుకుంటారు పక్కన.
ఓకే.
వేరే కలర్ వాళ్ళని అసలు దగ్గర రానియడు అసలు అనమాట వాడు అది. అయితే మీకు డౌట్స్
సార్ ఇప్పుడు ఓకే, మీరు ఆల్టర్నేట్ కలర్స్ చెప్పారు, కానీ ఆల్రెడీ ఏ కారు లేదంటే ఇంటికి టైల్స్ పెయింటింగ్ వేసుకుని ఉంటారు, బట్ వాళ్ళు చేంజ్ చేయాలంటే చేంజ్ చేయలేరు, బట్ వీళ్ళకి బ్యాడ్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఆ సిచ్యువేషన్లో వీరు ఏం చేస్తే మంచిది అంటారు?
అది కూడా చెప్తాను. అయితే పొరపాటున కూడా వీళ్ళు వేసుకోవడానికి కలర్స్ ఉన్నాయి కొన్ని. పొరపాటున కూడా అసలు పొరపాటున దాని బదులు వాడు కారో వెహికల్సో కొనకపోయినా పర్లేదు, లేదా ఆ కంపెనీ కారు కాకపోతే వేరే కంపెనీలో, అంటే వేరే కారు టాటా కాకపోతే మహీంద్రా, మహీంద్రా కాకపోతే ఎక్కడికైనా పొండి, అదే కావాలని కాదు. కలర్ మీకు ఒకరు ఇవ్వకపోతే, లేదు బుక్ చేసుకోండి నాకు పలానా కలర్లో తెప్పియండి అని చెప్పి 1 year 2 years time తీసుకుని వాళ్ళు తెప్పించిస్తారు, అలానే చేసుకోండి. కానీ పొరపాటున అవి తీసుకోకండి. ఇలా పొరపాటున కూడా రెడ్ కలర్ పడే వాళ్ళు ఏ కలర్ వెహికల్స్ తొడకూడదు, అంటే బ్లాక్ కలర్ వెహికల్ వాడకూడదు, number 1. Next blue shades, dark blue, light blue, sky blue, purple blue, blue shades ఏది కూడా అది వాడకూడదు. ఈ బ్లాక్ బ్లూ కాకుండా నేరేడు పండు రంగు అని ఉంటుంది.
అవును,
నేరేడు పండు రంగు అంటే blue with black,
carbon blue like.
అది అసలు పొరపాటున వాడకూడదు. యాక్సిడెంట్లు, నష్టాలు, అమ్ముకోవడం, అన్ని ఘోరాలు, ఇంట్లో అగ్ని ప్రమాదాలు విపరీతంగా జరిగిపోతున్నాయి, దొంగతనాలు, అన్నిటికీ ఆ కలర్స్ అనేది పనికిరాదు. సో కాబట్టి పొరపాటున కూడా రెడ్ కలర్ పడేవాళ్ళు ఈ కలర్స్ అసలు వాడకూడదు. ఎందుకు సార్ ఇలాగా అంటే ఎరుపు రంగు దేనికి ప్రతీక అంటే సూర్యుడికి ప్రతీక.
మన ఇక్కడ చెప్పాల్సిన గ్రహం సూర్యుడు. సూర్యుడు ప్రభావం వాడి మీద ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఇది ఆ ఎరుపు రంగులు లైక్ చేస్తారు. మరి బ్లాక్ అంటే సూర్యుడికి బద్ధశత్రు ఎవరు? శని. ఈ మూడు రంగులకి యాంటీ కలర్స్. సో అస్సలు పొరపాటున కూడా పడదు. ఇప్పుడు ఇంకొకటి ఉంది సార్, ఇదంతా అయిపోయింది సార్, మరి మీ దగ్గర జాతకాలు చెప్పించుకుంటే మీరు వాడికి ఏం జాతకం అని తెలుసుకుని మీరు చెప్తున్నారు, తత్వం ఇది కదా, ఈ కలర్స్ వాడచ్చు, ఈ కలర్స్ వాడకూడదు, ఎందుకంటే ఈ గ్రహానికి సంబంధించింది ఎరుపు రంగు రవి గ్రహానికి సంబంధించింది, అండ్ బద్ధశత్రువు శని గ్రహం కాబట్టి ఆ బద్ధశత్రువుకు సంబంధించిన షేడ్స్ ఆఫ్ కలర్స్ అసలు పొరపాటు కూడా వాడకూడదని చెప్పారు. ఇవి ఎవరికి జాతకం బాగా మీతో చూపించిన వాళ్ళకు చెప్పిన వాళ్ళకు మనం చెప్తాం, it's okay sir. జాతకం తెలియదు సార్ వాళ్ళకి, ఒక డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే తెలుసు. సో వాళ్ళు ఈ ఎరుపు రంగు వాడచ్చా లేదా అంటే ఏ రంగు అంటే ఏ డేట్ ఆఫ్ బర్త్ 1వ తారీఖు కానీ 10వ తారీఖు కానీ 19వ తారీఖు కానీ 28వ తారీఖులో కానీ పుట్టిన వాళ్ళు కూడా ఎరుపు రంగు బట్టలు వాడవచ్చు. మీ డేట్లలో ఈ డేట్లో ఏదైనా ఒక డేట్లో పుట్టిన వాళ్ళైతే ఎరుపు రంగుకు సంబంధించినవన్నీ వాడుకోవచ్చు.
మరి డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే సార్?
డేట్ ఆఫ్ బర్త్ కూడా లేదు, పేరైతే ఉంటుందిగా ఎల్లమ్మ పుల్లమ్మ ఏదైనా ఒకటి.
ఉంటుంది.
సో కాబట్టి పేరును బట్టి తీసుకోవాలంటే ఏతో స్టార్ట్ అయింది అమల, అనుష, అనుపమ, ఏ, అఖిల్, అఖిలంబర్, ఇట్లా ఏతో కానీ, లేదా జే, లేదా I, Indivar, ఇందు, ఇలా AJY AJIY, okay, లేదా క్యూ. క్యూ అని తెలుగులో వాళ్ళకి, తురుకాల వాళ్ళకి కూడా కురేషి ఇలా క్యూ అని ఉంటుంది, వాళ్ళకి కూడా ఉంటుంది. సో AJYIQ, ABCDలు మొత్తం 26లో 1 2 3 4 5, ఈ 5 లెటర్స్ లక్కీ లెటర్స్, మిగతా 21 అన్లక్కీ. అంటే ఈ లెటర్స్ వాళ్ళు ఎరుపు రంగుని వాడుకోవచ్చు. జాతకం నా దగ్గర చెప్పించుకోలేని వాళ్ళు డైరెక్ట్గా కొనుక్కునేటప్పుడు ఈ డేట్లలో పుట్టిన వాళ్ళు ఎరుపు రంగు కొనచ్చు, ఎరుపు షేడ్స్ కొనుక్కోవచ్చు. యాంటీవీ బ్లాక్ చెప్పాను, వాడకూడదని చెప్పాను. ఒకవేళ కాదు సార్ డేట్ ఆఫ్ బర్తే లేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా అంటే ఈ పేర్లతో అయితే ఉంటారు కాబట్టి ఈ పేర్లతో పాటు కొంతమంది పేర్లు కన్నా కూడా నాకు పేరు సరే సార్ రకరకాల పేర్లు చెప్తారు. ఈ ఊర్లోనేమో ఎల్లయ్య అంటారు సార్, ఇక్కడ సిటీకి వచ్చినాక నాకు ఎల్లయ్య అంటే అందరూ బాగుంటుందని చెప్పి ఏం యాకు యాకు అంటే ఏదో పేరుతో పిలుస్తుంటారు అంటారు. ఇలా రకరకాల పేర్లు మార్చే వాళ్ళు ఉంటుంటారు. మరి అప్పుడు పేర్లు కూడా రకరకాలుగా మార్చినప్పుడు కనీసం వాడంటే ఏ రోజు పుట్టిండో అన్న తెలుసా, ఆదివారం పుట్టిండా సోమవారం అంటే ఇలా వారాలు తెలుసు. కనీసం వాడు ఆదివారం పుట్టిన వాళ్ళు కానీ సోమవారం పుట్టిన వాళ్ళు కానీ ఈ ఎరుపు రంగుని ధైర్యంగా ధరించవచ్చు. ఇందాక నువ్వు ఒక మాట చెప్పావమ్మా, ఏం చెప్పావంటే సార్ ఒకవేళ అవి దొరకలేదు అనుకోకుండా వేరే కలర్ తొడుగుతుంటే వాళ్ళకి ప్రమాదాలు అవి జరగకుండా ఉంటే ఎట్లాగా, జరగకుండా ఉండాలంటే ఎట్లా అంటే వాళ్ళు ఏం చేయాలి, కెంపు రాయిని ధరించాలి, లేదా సన్ షైన్ స్టోన్, దీన్ని లాకెట్లా మెళ్ళో వేసుకుని ఆ కారు నడిపినా కూడా ప్రమాదాలు అవి కావు. సన్ సైన్ స్టోన్, కెంపు రాయిని ధరించుకుంటే ఆ యాక్సిడెంట్స్ అవి రాకుండా కాపాడుకోవచ్చు. సన్ సైన్ స్టోన్ వాడినా కూడా పర్లేదు అనమాట. సో ఇది కాకుండా రెడ్ కలర్ హకీకా అంటుంటారు. హకీకా ఇది ధరించుకుని ట్రావెల్ చేసినా, లేకపోతే దానికి సంబంధించిన ఏదైనా జెమ్ స్టోన్ని ఆ కార్ మీద ముందు సెంట్ బాటిల్స్ అవి పెడుతుంటారు సార్, అలాగా అది డిస్ప్లే చేసుకున్న ఆ స్టోన్ డిస్ప్లే చేసినా దాని రేడియేషన్ ప్రభావం వల్ల అతనికి ఏ చెడు జరగకుండా చక్కగా ముందుకెళ్ళగలుగుతూ ఉంటాడు.
ఓకే, అంటే నాకు ఒక క్లారిటీ వచ్చింది ఏంటి అంటే సార్, ఎందుకు రెడ్ కలర్ బ్లాక్ కలర్ వేసుకోవాలి అని చెప్తారో దాని మీద ఒక క్లారిటీ వచ్చింది. యాక్చువల్లీ ఇది చాలా కొత్త కాన్సెప్ట్ సార్. అంటే మనం డేట్స్ వైజ్ చూసుకోవచ్చు, నేముల పరంగా చూసుకోవచ్చు, ఆ తర్వాత ఏ రోజు పుట్టామో ఆ రోజు ప్రకారం కూడా చూసుకొని పెట్టుకోవచ్చు. అంటే ఈ వీడియో చూసిన తర్వాత చాలా మందికి చాలా క్లారిటీ వచ్చి ఉంటుంది, ఎందుకు రెడ్ కలర్ చూస్ చేసుకోవాలి, ఎవరు చూస్ చేసుకోవాలి, ఎలా వాడాలి, ఆల్టర్నేట్ కలర్స్. సో ఇలాంటివన్నీ కూడా చక్కగా పాటించండి sir. Thank you so much sir, నాకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. ఎప్పుడైనా ఎక్కడికైనా మనం సడన్గా ఇంటర్వ్యూస్కి కానీ ఇలాంటి వాటికి వెళ్ళేటప్పుడు మనకు ఆ కలర్, పర్టికులర్ కలర్ మన దగ్గర లేకపోవచ్చు, లేదంటే ఈ కలర్ వేసుకోవడం వల్ల ఎదుటివారు ఎలా ఫీల్ అవుతారనే మనకి భయం ఉండొచ్చు. సో దీనికి ఆల్టర్నేట్గా సార్ చెప్పారు కెంపు అని, సన్షైన్ స్టోన్ అని చెప్పి. సో వీటిని ధరించడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఒకవేళ ఇవి ఎక్కడ కొనుక్కోవాలి, ఎక్కడ దొరుకుతాయి, ఒరిజినల్ ఎక్కడ దొరుకుతాయి అనే డౌట్ మీకు రావచ్చు. ఈ డౌట్ వచ్చిన ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే క్లారిటీ ఏంటంటే, హైదరాబాద్లో మన 6JVR వారు ఇక్కడ మీకు ఒరిజినల్ స్టోన్ అనేది దొరుకుతుంది. అండ్ మీరు వారిని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే డైరెక్ట్గా మీరు కింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న అడ్రస్కి రావచ్చు. లేదు మేము చాలా దూరాన్ని ఉన్నాము, మేము రాలేము అని చెప్పేసి అనుకుంటే కనుక ఈ స్క్రీన్ మీద మీకు ఒక మెయిల్ ఐడి అనేది స్క్రోల్ అవుతుంది. ఈ మెయిల్ ఐడి ద్వారా ఆన్లైన్లో మీరు సార్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.